ఆపరేషన్ సిందూర్‌పై రాహుల్ ఆరోపణలకు కేంద్రం ఘాటు స్పందన. ఆపరేషన్ సిందూర్‌పై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. కేంద్ర మంత్రి జైశంకర్ పాకిస్తాన్కు ముందుగా సమాచారం ఇచ్చారని కాంగ్రెస్ ఆరోపించడంతో ఇది పూర్తిగా అవాస్తవమని విదేశాంగ శాఖ ఖండించింది. ఆపరేషన్ ప్రారంభమైన తర్వాతే పాకిస్తాన్ సహా ఇతర దేశాలకు సమాచారం అందించామని స్పష్టం చేసింది. జైశంకర్ మాటలను కాంగ్రెస్ వక్రీకరించిందని కేంద్రం ఆరోపించింది. రాహుల్ ఆరోపణలు నిరాధారమని బీజేపీ మండిపడింది. కేంద్రంపై రాజకీయంగా దాడి చేసేందుకే కాంగ్రెస్ ఈ వ్యాఖ్యలు చేస్తోందని విమర్శించింది. ఎఫ్బీఐ ఫ్యాక్ట్ చెక్ ప్రకారం జైశంకర్ ఎక్కడా దాడికి ముందు సమాచారం ఇచ్చినట్లు చెప్పలేదని స్పష్టం చేసింది. లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ఘాయ్ ప్రకారం దాడులు ప్రారంభించిన తర్వాతే పాక్కి సమాచారం ఇచ్చేందుకు భారత్ ప్రయత్నించిందని తెలిపారు. ఈ వివాదంపై కేంద్రం, బీజేపీ, పీబీఐ ఒకే గళంలో స్పందించాయి. రాహుల్ ఆరోపణలు వాస్తవాలకు దూరమని తేల్చి చెప్పాయి.